ఈ కాలం బరువు పెరగటం చాలా ఈజీ. జీవన పరిస్థితులు మారిపోయి ఫుడ్ హ్యాబిట్లు కూడా మారిపోయాయి. కదలకుండా చేసే ఉద్యోగాల వల్ల వద్దన్నా బరువు పెరుగుతున్నాం. పైగా జంక్ ఫుడ్తో పాటు కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తినటం వల్లే ఇట్టే బరువు పెరిగిపోతున్నాం. అయితే పెరిగిన బరువును తగ్గించుకోవటం అంత ఈజీ కాదు. ఇంకా చెప్పాలంటే ఎంత ఈజీగా బరువు పెరుగుతామో దాన్ని తగ్గించుకోవటం అంత కష్టం. చాలామంది బరువు తగ్గటం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ వాళ్ళ పొట్ట రెండించులు కూడా తగ్గదు. ఓవైపు ఎన్ని వ్యాయామాలు చేసినా మరొక వైపు బరువు తగ్గిపోవటానికి కారణం ఏంటి? దీనికి ఒకటే కారణం, చాలామంది ఎక్సర్సైజ్లు చేస్తారు కానీ డైట్ ఫాలో అవరు. బరువు తగ్గాలంటే ఈ రెండు క్రమ పద్ధతిలో చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు మరొక ఆరు రూల్స్ ఖచ్చితంగా పాటించాలని చెబుతున్నారు నిపుణులు. అప్పుడు ఈజీగా తొందరగా బరువు తగ్గొచ్చని చెబుతున్నారు. వాటిలో చాలా ముఖ్యమైనది మొదటిది సోడా, షుగర్ని దూరం పెట్టడం. మీరు బరువు తగ్గాలనుకుంటే ముందుగా షుగర్ని పక్కన పెట్టాలి. దీంతోపాటు షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న డ్రింక్స్ను పూర్తిగా పక్కన పెట్టాలి. శరీరంలో బరువు పెరగటానికి ఇవే కారణం. వీటి వల్లే బ్లడ్ షుగర్ పెరుగుతుంది, జీర్ణ సమస్యలు పెరుగుతాయి, ఏవైనా ఎక్కువగా తినాలి అనే కోరిక కలుగుతుంది. దీనివల్ల ఒంట్లో అదనంగా కొవ్వు పేరుకుపోతుంది. చాలామంది క్యాలరీలు తక్కువగా ఉండే డైట్ కోక్ లాంటివి తీసుకుంటామని చెబుతుంటారు. కానీ బరువు తగ్గాలంటే వీటిని కూడా పక్కన పెట్టాలి. ఇవి కూడా శరీరంలో షుగర్ కంటెంట్ను పెంచడంతో పాటు బ్లోటింగ్ లాంటి సమస్యలకు దారితీస్తాయి. షుగర్ కంటెంట్ని నేరుగా తీసుకునే బదులు తాజా పండ్లు తీసుకుంటే చాలా మంచిది. ఇక రెండో రూల్, కాఫీని దూరం పెట్టడం. బరువు తగ్గటానికి కాఫీ టీ తాగటానికి లింక్ ఏంటి అని చాలామంది అనుకుంటారు. తక్కువగా కాఫీ టీ తాగితే పర్వాలేదు, కానీ కొంతమంది ఎక్కువగా కాఫీ తాగుతారు. దీనివల్ల రాత్రిళ్ళు వాళ్ళు నిద్రలేమితో బాధపడతారు. ఇలాంటి వాళ్ళు తమకు తెలియకుండానే బరువు పెరుగుతారు. అదే టైంలో ఇలాంటి వాళ్ళలో ఒత్తిడి, చిరాకు కూడా పెరుగుతాయి. దీంతో కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అప్పటికి మీరు ఎంత వ్యాయామం చేసినా ఉపయోగం ఉండదు. సో ఇరవై ఎనిమిది రోజుల పాటు కాఫీకి దూరంగా ఉంటే ఒంట్లో అడ్రినలిన్ హార్మోన్ బ్యాలెన్స్ అవుతుంది. ఫలితంగా మనం చేసే వ్యాయామం పనికొస్తుంది. ఇక మూడో రూల్, వేళకి నిద్ర. వ్యాయామం, మంచి భోజనం ఎంత ముఖ్యమో వేళకు నిద్రపోవటం కూడా అంతే ముఖ్యం. రోజు ఒకే టైంకి నిద్రపోవటం అలవాటు చేసుకోవాలి. దీనివల్ల బయోలాజికల్ సైకిల్ స్థిరంగా ఉంటుంది. ఎప్పుడైతే బయోలాజికల్ సైకిల్ స్థిరంగా ఉంటుందో జీవక్రియలన్నీ రెగ్యులర్గా జరుగుతాయి. నిద్ర లేకపోతే వెయిట్ పెరిగిపోతుంది. మరీ ముఖ్యంగా పొట్ట ప్రాంతంలో కొవ్వు పేరుకుపోతుంది. కాబట్టి రోజు తగినంత నిద్రపోవటం అత్యవసరం. మరి రోజుకి ఎన్ని గంటలు నిద్రపోవాలి? దీనికి కూడా శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయి. మీ వయసు ముప్పై నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉంటే రోజుకి మీరు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో కూడా మీరు మెటబాలిజంని ఫాలో అయితే సరిపోతుంది. ఉదాహరణకు మీకు చిన్నప్పటి నుంచి రోజుకు ఆరు గంటలు మాత్రమే పడుకోవటం అలవాటు అయితే దాన్నే ఫాలో అవ్వండి.
ఇక నాలుగో రూల్, రోజు వ్యాయామం. రోజుకు కనీసం ఇరవై నిమిషాల పాటు వ్యాయామం చేయాలి. మీ శరీర తత్వానికి తగ్గట్టు ప్రతిరోజు ఇరవై నిమిషాలకి తగ్గకుండా వివిధ వ్యాయామాలు చేయాలి. దీనికోసం మీరు జిమ్కి వెళ్లాల్సిన పని లేదు. ప్రస్తుతం ఇంటర్నెట్లో రెగ్యులర్ వ్యాయామాల గురించి చెప్పే సమాచారం బోల్డ్ అంత అందుబాటులో ఉంది. చిన్న చిన్న జాగ్రత్తలతో వాటిని ఫాలో అవ్వచ్చు. ఇది కూడా ఇష్టం లేదు అనుకుంటే జాగింగ్ లేదా రన్నింగ్, వార్మప్స్ లాంటివి ప్రయత్నించవచ్చు. ఇక ఐదో రూల్, మెంటల్ ఫిట్నెస్. ఎంత మంచి డైట్ తీసుకున్నప్పటికీ, ఎంత రెగ్యులర్గా వ్యాయామం చేసినప్పటికీ మానసికంగా ఆరోగ్యంగా లేకపోతే ఇవేవి పనిచేయవు. మానసికంగా మనం ఎంత ఆరోగ్యంగా ఉంటే శారీరకంగా చేసే పనులన్నీ మనకి పనికొస్తాయి. అందుకే రోజుకి కనీసం పది నిమిషాలైనా యోగా, ధ్యానం లాంటివి చేయాలి. దీనివల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఎప్పుడైతే ఒత్తిడి తగ్గిందో శరీరం కూడా మారటానికి సిద్ధంగా ఉంటుంది. అప్పటిక వ్యాయామాలన్నీ పనిచేస్తాయి. ఇక ఆరో రూల్, హైడ్రేషన్. ఇవన్నీ చేయటంతో పాటు రోజు తగినంత నీరు తాగాలి. శరీరం మొత్తం రన్ అయ్యేది నీటితోనే. అందుకే బ్యాలెన్స్ డైట్తో పాటు తగినంత నీరు కూడా తాగాలి. రోజుకు కనీసం రెండు లీటర్ల నీరు తాగాలి. దీనివల్ల అదనంగా ఏదైనా తినాలి అనే కోరిక తగ్గుతుంది. పైగా శరీరం కూడా డీటాక్స్ అవుతుంది. చూసారుగా, ఈ ఆరు రూల్స్ పాటిస్తే ఇరవై ఎనిమిది రోజుల్లో మీ శరీర బరువు క్రమంగా తగ్గుతుంది. నిజానికి ఇవన్నీ సింపుల్ రూల్స్, పాటించడం కూడా అంతే సింపుల్. ఎటొచ్చి మనం గట్టిగా ప్రయత్నించాలంతే. ఒక్కసారి గట్టిగా ఫిక్స్ అయ్యి ఈ ఆరు రూల్స్ని పాటించడం మొదలు పెడితే పదకొండు రోజుల్లో ఇవన్నీ మనకు అలవాటైపోతాయి. ఇరవై ఎనిమిదవ రోజు నుంచి ఫలితం మీ కళ్ళకు కనిపిస్తుంది. ఇంకా అవసరం అనుకుంటే ఓ పేపర్పై రాసుకొని దాన్ని మీ పాకెట్లో పెట్టుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.